ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థులకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులందరికీ ప్రభుత్వం ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణ సదుపాయం కల్పించింది. ఈ మేరకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. ఎలాంటి ఆలస్యం లేకుండా విద్యార్థులు సమయానికి పరీక్షా కేంద్రాలకు చేరుకునేందుకు అనుగుణంగా ఉచిత ప్రయాణ సదుపాయం ఏర్పాటు చేసినట్లు ఆయన వెల్లడించారు. పరీక్ష సమయానికి ముందుగానే ఆయా పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు చేరుకోవాలని, విద్యార్థులందరూ విజయవంతంగా 10వ తరగతి పరీక్షలు రాయాలని మంత్రి మండిపల్లి ఆకాంక్షించారు. విద్యార్థులు తల్లిదండ్రులు ఆశలు నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని, పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆయన తెలిపారు. కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ఈ రోజు నుండి సోమవారం మార్చి 17 నుంచి ప్రారంభమైన సంగతి తెలిసిందే. మొత్తం 6 లక్షలకు పైగా విద్యార్థులు ఈ పరీక్షలు రాయనున్నారు. ఇంగ్లీష్ మీడియంలో 5,64,064 మంది, తెలుగు మీడియంలో 51,069 మంది వరకు పరీక్షలు రాస్తారు. మార్చి 17 నుంచి ఏప్రిల్ 1 వరకు 10వ తరగతి పరీక్షలు కొనసాగనున్నాయి. ఆయా తేదీల్లో ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయి. ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ పేపర్లకు మాత్రం ఒక్కో రోజు ఉదయం 9:30 నుంచి 11:30 గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. పరీక్షల నేపథ్యంలో విద్యార్థులు హాల్ టికెట్ చూపిస్తే ఆర్టీసీ బస్సులో ఉచితంగా పరీక్షకు వెళ్లే సదుపాయం రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.
ఒక్కళ్ళ కూడా లేరండి.